హై వ్యూవర్స్, నాగార్జునకి నిజంగా ఊహించినటువంటి షాక్ ఇది. దాదాపు కొన్ని వందల కోట్లు ఆ ఎన్ కన్వెన్షన్ యొక్క వాల్యూ. అది ఉన్న స్థలం వందల కోట్లు, కట్టిన దాని తాలూకు కోట్లలోనే కది. అయితే ఇన్నాళ్ళు ఈ నాగార్జునని కాపాడింది ఎవరు? అవునన్నా కాదన్నా పేరుకే కేసీఆర్ తెలంగాణలో ఉన్నా, జగన్ రెడ్డి AP లో ఉన్నా ఇద్దరు కూడా ఒకటే పార్టీ అన్నట్టు. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నా. ఇద్దరు కూడా నీకేం కావాలో చెప్పు అండ్ నాకు ఇది ఇవ్వు అన్నట్టు. ఈవెన్ 2023 తెలంగాణ ఎన్నికలకు ముందు కూడా అసలు ఏమాత్రం బుర్రన్న వాళ్ళకి ఈజీగా అర్థమైంది, ఏందిరా బాబు ఇదని. ఏంటిది? నాగార్జున సాగర్ గేట్లు అని చెప్పి అది మాదంటూ ఇది మాదంటూ అసలు ఏదేదో చేసేది అసలు జగన్మోహన్ రెడ్డి అయితే ఆ పోలీసులను పెట్టి. చివరికి అటు చేసి ఇటు చేసి ఘోరాతి ఘోరంగా బీఆర్ఎస్ ఓడిపోయింది. ఆ తర్వాత కూడా ఈ కేసీఆర్ అండ్ కేటీఆర్ ఇద్దరు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సందర్భం ప్రతిసారి ఏపీలో జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు తెగ ప్రచారం చేశారు. ఘోరాతి ఘోరం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడిపోయాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను నేను, నాగార్జున అనబడే వ్యక్తి ఇక్కడ కేసీఆర్ ఫ్యామిలీకి క్లోజ్, నాగార్జున అనబడే వ్యక్తి అక్కడ వైసీపీ వాళ్ళ క్లోజ్, జగన్మోహన్ రెడ్డి క్లోజ్. 2014 స్టార్టింగ్లో అనుకుంటా మోడీని వెళ్ళి కలిసి ఉన్నాడు ఆయన. అప్పటికే ఎన్ కన్వెన్షన్ ఆల్రెడీ ఉంది, దానిని ఎక్కడ పడేస్తారో ఏంటో అనుకుని ఆడికెళ్ళి కలిశాడు. ఆ తర్వాత మరి మొత్తానికి ఏం డీల్ అయిందో ఏంటో మనకు తెలియదు, కానీ ఇక్కడ కేసీఆర్ కూడా క్లోజ్గా ఉండటంతో నడిచేసింది. ఇంకా కరెక్ట్గా మాట్లాడుతున్నా. నాగార్జున అనబడే వ్యక్తి సినిమాలలో మాత్రమే ఎథిక్స్, రిమైనింగ్ రూల్స్ అన్నీ, బయట వచ్చేసి ఎంత కమర్షియల్ అన్నదానికి బెస్ట్ ఎగ్జాంపుల్ బిగ్ బాస్. ఇక అసలు డబ్బు కోసం ఏదైనా చేస్తాడనటానికి ఇదిగో ఈ ఎన్ కన్వెన్షన్ ఎగ్జాంపుల్. జస్ట్ ఇందాక ఒక న్యూస్ చూసా, కొద్ది సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి గారి అమ్మాయి వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ సమ్మేదో అదే ఎన్ కన్వెన్షన్ జరిగిందని అంటున్నారు, పెళ్ళో సమ్మేదో. నిజమైతే అబద్ధం నాకు తెలియదు. బట్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, పొలిటికల్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎంతోమంది వాళ్ళ యొక్క ఫంక్షన్స్ అయితే ఎంగేజ్మెంట్లా, పెళ్ళిళ్ళా, ఇంకా వేరే వేరే అయ్యా అన్నప్పుడు దాదాపు ఎన్ కన్వెన్షన్లోనే చేస్తారు. ఎందుకంటే హైదరాబాద్కి గుండె లాంటి ప్రాంతం అన్నప్పుడు గతంలో హిమాయత్ నగర్ ఉండేది, అది కాస్త ఏమైంది ఆ తర్వాత అమీర్పేట ఎస్ఆర్ నగర్ అయింది, అది కాస్త ఏమైంది చివరికి మాదాపూర్ అన్నట్టు ఇప్పుడు కనిపిస్తుంది. ఈ మాదాపూర్లో అసలు ఫుల్ కాస్ట్లీ ఏరియా అయినటువంటి చోట తుమ్మిడి కుంట అని చెప్పేసి ఒక చెరువు ఉంది.
ఇప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఆ ఎన్ కన్వెన్షన్ పక్కన చెరువు లాంటిది ఉండిద్ది, ఓకేనా? ఈ చెరువులు అన్నటువంటి అప్పుడు వీటికి బఫర్ జోన్ అని ఒకటి ఉంటుంది. ఒక కాలువైనా ఒక చెరువు అయినా వాటి బఫర్ జోన్లు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 10 మీటర్ల వెడల్పు ఉన్నటువంటి కాలువ ఉందనుకోండి, దాని పక్కన 9 మీటర్ల బఫర్ జోన్ ఇస్తాడు. ఆ తర్వాత నిర్మాణాలు ఏమైనా చేపట్టాలి. ఈ 9 మీటర్ల మధ్యలో స్పేస్ అలాగే ఉంచాలి. అలాగే ఈ చెరువులకు సంబంధించి కూడా బఫర్ జోన్ అనేది ఉంటుంది. అంటే చెరువు అన్నది గట్టు ఉందండి, ఆ గట్టు నుంచి కొంత స్పేస్ ఉంటుంది అనమాట. రెవెన్యూ రికార్డుల ప్రకారం ఇదిగో ఈ స్పేస్ తర్వాత నిర్మాణాలు కట్టాలరా బాబు అని ఉంటుంది. ఈ మధ్యలో స్పేస్ దగ్గర నువ్వేం కట్టకూడదు. కానీ హైదరాబాద్లో మీరు గమనిస్తే ఓరి దేవుడా, చెరువు కానుకొని కాలువ కానుకొని బోల్డ్ నిర్మాణాలు కదా. ఇప్పుడు హైడ్రా, ఈ Hyderabad disaster response and asset protection, దీనికి సంబంధించి కమిషనర్గా ఉంది ఎవరు? ఏవి రంగనాథ్, చాలా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ పేరు, ఐపీఎస్ ఆఫీసర్. ఇదన్న రేవంత్ రెడ్డి నియమించింది. ఎప్పుడైతే హైడ్రాని నియమించారో ఇక ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్, చెరువు పూర్తి స్థాయి నీటి మట్టం, కాలువ పూర్తి స్థాయి నీటి మట్టం అన్నప్పుడు ఇదిగో పలానా పలానా తేలింది. ఆ ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి ఏరియాలో నిర్మాణం జరిగితే అడ్డుకట్ట వేసినప్పుడు ఆ నీళ్ళు ఏమవుతాయి, జనాల మీదకి వచ్చేస్తాయి కదా, ఊళ్ళల్లోకి, కాలనీల్లోకి. సో ఎఫ్టిఎల్ పరిధిలో నిర్మాణాలు జరిపినవి కూల్చేయాలి, బఫర్ జోన్ నిర్మాణాలు జరిగినవి కూల్చి అవతల పడేయాలి అన్నారు. అలా ఇప్పటికే హైదరాబాద్ సరౌండింగ్స్ ఉన్నటువంటి కూల్చేస్తున్నారు. దాంతో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ మొన్న అన్నాడు, ఈ హైడ్రాని అసలు అక్రమం, ఆ రంగనాథం తొలగించండి, నానా హడావుడి చేశాడు. రేవంత్ రెడ్డి కనీసం పట్టించుకొని పట్టించుకోవాలి. ఈవెన్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అతను సైతం ఏ రంగనాథ్ ఏమనుకుంటావు ఏంటి, నేను లోకల్ అది ఇదంటూ నానా హడావుడి చేశాడు. ఈ దానం నాగేందర్ గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇప్పుడు ఉందేమో కాంగ్రెస్ పార్టీలో. అయినా కానీ రేవంత్ రెడ్డి అస్సలు రంగనాథ్ గారు మీ పని మీరు చేశాడని చెప్పినట్టుగా ఉన్నారు. ఇక రంగనాథ్ గారు దూసుకుపోతున్నాడు. ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు టీం ఏదైతే ఉందో అది చాలా తక్కువ, రాను రోజుల్లో వందల్లో ఈ టీం ఉండబోతా ఉంది. ఎందుకు? హైదరాబాదులో భారీగా నిర్మాణాలు జరిగినా లేదు చిన్న చిన్న నిర్మాణాలు జరిగినా వాటిల్లో ఎక్కడన్నా కానీ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నా బఫర్ జోన్ పరిధిలో ఉన్నా కూల్చి అవతల పడేయాలి. అప్పుడే హైదరాబాదులో వరదలు రాకుండా ఉంటాయి. ఏంటండి అసలు? అరే చిన్న చితక వాన పడితేనే కాలనీ మొత్తం నీటిలో మునిగిపోతుంటే అడ్డగా పరువు పోట్ల. సో నేను అనుకోవటం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు హైడ్రాని నియమించడం చాలా సంతోషం తగ్గ విషయం. బట్ దీని వెనుక చంద్రబాబు గారు ఉన్నారని నాకు అనిపిస్తుంది. ఎలా? పెద్దరికంతో ఓ మంచి మనసు, ఓ సలహా అన్నట్టు అంతే, అంతకుమించి ఏమిలా.
ఇప్పుడు హైదరాబాద్కు సంబంధించి మెయిన్ అసలు సమస్య ఏంటి? చిన్న వర్షం పడ్డా భయంకర ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎక్కడికక్కడ నీళ్ళు నిలిచిపోతున్నాయి, డ్రైనేజ్ పొంగిపోతుంది. Then దీనికి గాను ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెక్టిఫై చేసుకుంటూ పోయాడు అన్నప్పుడు అప్పుడు నిర్మాణాలు జరగల. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ బఫర్ జోన్లు ఎఫ్టీఎల్లో భారీగా భయంకరంగా నిర్మాణాలు జరుగున్నాయి. అండ్ ఆ తర్వాత కేసీఆర్ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండగా వీళ్ళ హయాంలో కూడా భారీగా నిర్మాణాలు జరుగున్నాయి బఫర్ జోన్లు ఎఫ్టీఎల్ పరిధిలో. సో వీటన్ని కూడా తొలగించినట్లయితే ఖచ్చితంగా హైదరాబాద్ గతంలో ఎలాగైతే శుభ్రంగా ఉందో, గతంలో ఎలాగైతే సేఫ్టీగా ఉందో అలా ఉంటుంది అని చంద్రబాబు గారు ఒక మాట అని ఉండొచ్చు అనుకుంటున్నాను, అంతే, అంతకుమించి ఏంలా. సో ఇక ఇప్పుడేంటి విషయం, నాగార్జున సంబంధించి ఈ తుమ్మిడి కుంట ఆ చెరువు ఏదైతే ఉందో దానిలో బఫర్ జోన్ని ఆక్యుపై చేశాడు. ఇది స్పేస్ ఖాళీ ఉండేది కదా, దాన్ని ఆక్యుపై చేశారు 2 ఎకరాల పైచిలుకు. ఆ తర్వాత ఎకరన్నర పైచిలుకు వచ్చేటప్పటికేమో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న భూమి ఎక్కడ చెరువును కూడా కబ్జా చేసి పడేశారు. 3.5 ఎకరాలు వెళ్ళారు, మొత్తం కూల్చి అవతల పడేస్తా ఉన్నారు. ఇన్నాళ్ళు ఈ నాగార్జున పడే వ్యక్తి రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళని ఉపయోగించుకోవటం కావచ్చు, లేదన్నప్పుడు డీల్ కుదుర్చుకోవటం కావచ్చు చేసుకొని సాగిస్తూ పోయాడు ఆ వ్యాపారాన్ని. బట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎవరైనా సరే వెనక తగ్గేది లేదన్నట్టు ఉన్నాడు. జన్వాడలో కేటీఆర్ ఫామ్ హౌస్ ఉంది. కేటీఆర్ ఏమంటాడు, ఇది నాది కాదు మా ఫ్రెండ్ది అంటాడు. మీ ఫ్రెండ్దైనా కానీ అది బఫర్ జోన్లోనూ ఉన్నప్పుడు, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నప్పుడు ఎలా ఏంటి అనుకున్నప్పుడు మీ కాంగ్రెస్ వాళ్ళు చాలా ఉన్నాయి అన్నారు. దాన్ని పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆయన వచ్చాడు, రా కొలు, నాది కానీ బఫర్ జోన్లో ఉన్న ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కూల్చి అవతల పడేసా అన్నాడు. ఇక మరికొంతమంది ఉన్నారు ఈ బ్యాచ్, ఇందులో కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, ఓ అబ్బాయి ఇంకా బోల్డ్ మంది ఉన్నారు. సో ఇప్పుడు లేటెస్ట్ ఏంది అంటే ఎవరివైనా సరే కావచ్చు కాక ఏ మాత్రం రేవంత్ రెడ్డి వెనక తగ్గినా పరుగు పోయింది, అడుగు ముందుకేసాడా శభాష్ అంతా మెచ్చుకుంటారు. ముందైతే నాగార్జున సంబంధించి ఎన్కన్వెన్షన్ సంబంధించి కూల్చడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షించాడు, అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నాడు మన రేవంత్ రెడ్డి.